హలో గైస్, చిరుత ఛానల్కు స్వాగతం. మనము కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పుకోవడానికి ఈ వీడియో నేను చేస్తున్నాను. ఇది entertainment ఛానల్గా మీరందరూ స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనము మన భారతదేశంలో అనేక రైళ్ళు నడుస్తూనే ఉంటాయి. రోజుకు కొన్ని వేల ట్రైన్లు రన్నింగ్లోనే ఉంటాయి. అయితే మన ఆధునిక పరిస్థితుల దృష్ట్యా కూడా చాలా వరకు పరిశుభ్రంగా ఉంచాలని అనుకుంటున్న చాలా మటుకు కొన్ని కొన్ని రైల్వేలలో అది సాధ్యపడడం లేదు. ఎందుకంటే ప్రయాణికుల దృష్ట్యా అది సాధ్యమంటూ కావడం లేదు. ఎంత చేసినా ఎక్కడో ఒక కాడ లోపాలనేది ఉంటూనే ఉంటాయి, మన అందరికీ తెలుసు అది. అయితే ఇప్పుడు భారతీయ రైల్వే వ్యవస్థలో ప్రాధాన్యతను ఇస్తున్న కూడా చాలా మటుకు అన్ని రైళ్లను శుభ్రంగా ఉంచలేకపోవడానికి కారణమంటూ ఏంటంటే ప్రయాణికులు, విపరీతమైన ప్రయాణికులు ఉండడం వల్ల అలాంటి ట్రైన్లు కొన్ని ఉన్నాయి. వాటిని నిరంతరం కాదు కదా, అసలు శుభ్రత చేయడం అంటూ జరగని విధంగా డైలీ రన్నింగ్లోనే ఉంటాయి. అలాంటి ట్రైన్ల గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. మీరు ఎప్పుడైనా ఇలాంటి ట్రైన్లలో ప్రయాణం చేసి ఉంటే కింద కామెంట్ రూపంలో తెలపండి. ఓకే, ఇప్పుడు మనము అలాంటి ఒక 5 ట్రైన్ల గురించి, అత్యంత మురికిగా ఉండే ట్రైన్ల గురించి మనము ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ వచ్చేసి సహర్సా అమృత్సర్ గరీబ్ రథ్. ఇది బీహార్ పంజాబ్లను కలిపే అత్యంత కీలకమైన ట్రైన్గా మనం చెప్పుకోవచ్చు. ఈ సహర్సా అమృత్సర్ గరీబ్ రథ్ ఈ రైలు పరిశుభ్రత విషయంలో చాలా చెడ్డ పేరు సంపాదించుకున్నది. ఇది దేశంలోనే అత్యంత మురికి రైలుగా పరిగణించబడుతుంది. ఇక రెండోది వచ్చేసి సీమాంచల్ ఎక్స్ప్రెస్. ఈ రైలు ఢిల్లీలోని ఆనంద్ విహార్ నుండి జోగ్బాని వరకు నడుస్తూ ఉంటుంది. ఈ రైలు పరిశుభ్రత విషయంలో అనేక సార్లు రైల్వే శాఖకు అనేక విధాలుగా ఫిర్యాదులు అందుతూనే ఉంటాయి. ఈ రైలులో పేరుకుపోయిన చెత్త మరియు దుర్వాసన వస్తూ ఈ ట్రైను చూడడానికి చాలా చండాలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అనేక సార్లు రైల్వే శాఖకు ఫిర్యాదు చేసినా పట్టించుకోమంటూ ఈ ట్రైన్ విషయంలో జరుగుతుంది. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఈ ట్రైన్ విషయంలో జరుగుతూ ఉంటుంది. ఇక మూడవ ట్రైన్కు వస్తే వైష్ణోదేవి బాంద్రా స్వరాజ్ ఎక్స్ప్రెస్. ఈ రైలు కూడా మురికి రైళ్ల జాబితాలో ఉంది. దీని పరిశుభ్రత విషయంలో అనేక ఫిర్యాదులు అందుతున్నాయి. అత్యంత ఫిర్యాదులు 2023లో ఈ రైలు గురించి ప్రయాణికులు అనేక సార్లు ఫిర్యాదు చేసే ఉన్నారు. ఇక నాలుగో ట్రైన్కు వస్తే ఫిరోజ్పూర్ అగర్తలా త్రిపుర సుందరి ఎక్స్ప్రెస్. ఈ రైలు కూడా అత్యంత మురికి రైలుగా పరిగణించబడుతుంది. అనేక సార్లు ప్రయాణికులు ఫిర్యాదులు చేసిన ఈ రైలు పేరుకే సుందరిగా పేర్కొనబడుతుంది, కానీ అత్యంత మురికిగా ఈ ట్రైను పరిగణించబడుతుంది మన రైల్వే శాఖలో. ఇది పేరుకే సుందరి ఎక్స్ప్రెస్ అంతేకాని ఈ రైల్లో ప్రయాణిస్తే చాలా వరకు ఇబ్బంది పడుతూ ప్రయాణించవలసి వస్తుంది. ఇక ఐదో ట్రైన్కు వస్తే అజ్మీర్ జమ్మూ తావి పూజా ఎక్స్ప్రెస్. ఈ రైలు కూడా చాలా అత్యంత మురికి రైలు. ప్రయాణికులు వేరే మార్గం లేక ప్రయాణికులు ఈ రైలులో ప్రయాణిస్తూ ఉంటారు. ఈ రైలు ప్రతి ఒక్క బోగిలో కూడా టాయిలెట్ కంపు కొడుతూ ఉంటుంది. ఇది దీని గురించి కూడా అనేక సార్లు ఫిర్యాదులు చేసినా ఇది పరిశుభ్రత విషయంలో సాధ్యపడక ఇది రన్నింగ్లోనే ఉంటుంది. ఇది మీకు అందరికీ నేను సామాజిక మాధ్యమాలలో తెలుసుకొని మీకు విశ్లేషిస్తున్నాను. ఇది నా సొంతది కాదు మ్యాటరు. సామాజిక మాధ్యమాలలో నేను తెలుసుకొని మీ అందరికీ వివరిస్తున్నాను. దయచేసి గమనించగలరు.